Live link share. Lakshmi గారు హాయ్ అండి. Welcome to our channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లక్ష్మి గారు, ఆకుల స్పందన గారు, లూసిఫర్, సిరి వేముల హాయ్ మ్యామ్, శైలజ, ఉషా గారు, అందరికీ హాయ్ హాయ్ అండి. లక్ష్మీ ప్రసన్న గారు హాయ్ అండి. చకచక లైవ్లో జాయిన్ అయిపోండి. మంచి ఆఫర్ సేల్ అయితే తీసుకొచ్చాను మీకు లైవ్లో. అండ్ లైవ్కి వచ్చేసి మీకు 100 lakhs cross అయితే గివ్ అవే తీస్తాను. పంచలోహం బ్యాంగిల్స్ ఏనండి ఈరోజు ఆఫర్ ఉంటుంది. అలాగే గివ్ అవే గిఫ్ట్ కూడా మీకు పంచలోహం బ్యాంగిల్స్ ఇస్తాను. ఓకేనా? వితౌట్ పాలిష్ ఉన్నాయి, పాలిష్ ఉన్నాయి అండ్ ఆఫర్ కూడా ఉంది. ఓకేనా? సో లైవ్లో జాయిన్ అయిపోండి. అండ్ మన లైవ్ లింక్ని మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. హాయ్ అండి. Thank you అండి. Thank you so much Lakshmi Prasanna గారు. ఈరోజు రీచ్ అయిందా? Thank you అండి. Thank you so much అండి. మీనాక్షి గారు హాయ్ అండి. కాశీభట్ల దుర్గారాం గారు హాయ్ అండి. స్వప్న గారు హాయ్ అండి.
సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు మీ లైక్స్ని ప్లేస్ చేసేసుకోండి. 100 లైక్స్ క్రాస్ అయితే గివ్ అవే తీస్తాను. అండ్ ఈరోజు వచ్చేసి పంచలోహం బ్యాంగిల్స్. దేవి గారు హాయ్ అండి, అందరికీ చకచకా చూపించేస్తాను. దివ్య గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ కూడా. నాగరాజు గారు హాయ్ అండి. పద్మ గారు, లక్ష్మీ ఉమాదేవి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ కూడా. సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు పంచలోహం బ్యాంగిల్స్ మీద మీకు బ్యూటిఫుల్ ఆఫర్ కూడా తీసుకొచ్చాను. జయ రుచులు గారు హాయ్ అండి. ఓకేనా? సో కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. సేమ్ నేమ్తో మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, Spurthy latest collections Insta page కూడా ఉంది. సో ఇన్స్టా ఐడియా ఉన్న వాళ్ళు ఇన్స్టాలో ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? ఇన్స్టాలో కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఓకే అండి. నిన్న రింగ్స్ ఆర్డర్ పెట్టారా? Thank you అండి, thank you. Okay, so collection start చేసేస్తానండి. సో ఇవి వచ్చేసి మనకి పంచలోహం మిరియం బ్యాంగిల్స్ అండి. పంచలోహం మిరియం బ్యాంగిల్స్ వితౌట్ పాలిష్ అనమాట. Okay, so without polish bangles చాలా బాగుంటాయండి. మీరు డైలీ వేర్ యూజ్ చేసేసుకోవచ్చు. బ్యాంగిల్స్ వచ్చేసి పంచలోహం వితౌట్ పాలిష్ 4 బ్యాంగిల్స్ వస్తాయండి మీకు. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. నాగలక్ష్మి గారు హాయ్ అండి. రేఖ గారు హాయ్ అండి. సో లైవ్లో పాల్గొన్న వాళ్ళు మీ లైక్స్ ప్లేస్ చేసేసుకోండి. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ లింక్ను మీ కొలీగ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేసేయండి. ఓకే, సో ఇవి వచ్చేసి మనకి పంచలోహం బ్యాంగిల్స్ అండి. పంచలోహము మిరియం బ్యాంగిల్స్ చాలా బాగుంటాయండి. 24, 26, 28 సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. సో ఈ డిజైన్ వచ్చేసి మీకు పర్టికులర్ మిరియం డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సూపర్ పవర్, సూపర్ పవర్ అంట ఐడి, మరి నేమ్ ఏంటో మెన్షన్ చేయండి ఒకసారి. నాగలక్ష్మి గారు thank you అండి, thank you. So ఇవి వచ్చేసి మీకు 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి, 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 550 rupees free shipping. And beautiful offer కూడా ఉంది. సో లైవ్లో కానీ లైవ్ తర్వాత కానీ. పద్మజ గారు ఓకే ఓకే, thank you అండి, thank you so much.
550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మిరియం బ్యాంగిల్స్ లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి. సో ఇన్ కేస్ మీకు బాడీ హీట్ వల్ల ఏదైనా నల్లబడినట్లయితే కనుక మీరు లెమన్ వాటర్తో కానీ, విభూతితో కానీ, ఆర్ చింతపండు వాటర్తో కానీ మీరు క్లీన్ చేసేసుకొని మళ్ళీ డైలీ యూజ్ చేసేసుకోవచ్చు అండి. Without polish bangles and pure ఇంపాన్ material. Set of 4 bangles వచ్చేసి మనకి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. అండ్ ఆఫర్ కూడా ఉంది. ఆఫర్ ఏంటి అనేది నేను మీకు మెన్షన్ చేస్తాను, ఓకేనా? లైవ్ తర్వాత లైవ్లో బుక్ చేసేసుకోండి, లైవ్ తర్వాత బుక్ చేసేసుకోండి. ఆఫర్ వస్తుంది, స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ అయితే ఉంటుంది, ఓకేనా? సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినట్లయితే కనుక నేను మీకు నంబర్ పిన్ చేసేస్తాను. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 8143268921, 8143268921 WhatsApp enquiry number అండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 7 వర్కింగ్ డేస్ డెలివరీ టైం అండి. మీకు మినిమం టైం అది, మ్యాక్సిమం ఈ లోపే వచ్చేస్తాయి, ఓకేనా? సో ఇన్ కేస్ ఏదైనా మీకు డిలే అయింది అంటే కనుక ఏదైనా కొరియర్ ఇష్యూ ఉంటే తప్ప మీకు డిలే ఏం అవ్వదండి. అండ్ ఇండివిజువల్గా మీకు ట్రాకింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు వాట్సాప్లో గ్రూప్ లింక్ ఏమీ ఉండదండి, సపరేట్గా మీకు వాట్సాప్లో ఇండివిజువల్గా మీకు ఆ ట్రాకింగ్ ఫోటో అనేది పెట్టడం జరుగుతుంది, ఓకేనా? సో మీకు నంబర్ కూడా పిన్ చేశాను చూడండి. WhatsApp number, WhatsApp enquiry number 8143268921 WhatsApp enquiry number మీకు పిన్ చేశాను. మీకు నచ్చిన ఐటమ్ లైవ్లో కానీ, లేదంటే ప్రీవియస్ వీడియోస్ కానీ, ఇన్స్టాలో కానీ, లేదు అంటే మీకు షార్ట్ వీడియోస్లో కానీ, ఎక్కడ నచ్చిన కమ్యూనిటీ పేజ్లో కానీ, సో ఎక్కడ నచ్చిన ఒక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నా కలెక్షన్స్కి సంబంధించి అన్ని సోర్సెస్ అండి. ఇన్స్టా పేజ్ ఉంటుంది, కమ్యూనిటీ ఉంటుంది, స్టేటస్ ఉంటుంది, అలాగే యూట్యూబ్ షార్ట్ వీడియోస్ ఉంటాయి, రెగ్యులర్ వీడియోస్ ఉంటాయి అండ్ లైవ్ ఉంటుంది, ఓకేనా? సో వీటన్నింటిలో మీకు ఎక్కడ ఏ ఐటమ్ నచ్చినా కానీ ఒక స్క్రీన్ షాట్ తీసేసుకొని నేను ఇప్పుడు కామెంట్ సెక్షన్లో పైన పిన్ చేసిన 8143268921కి పిన్ చేసేసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం ప్లెయిన్ బ్యాంగిల్స్, పంచలోహం ప్లెయిన్ బ్యాంగిల్స్ వితౌట్ పాలిష్. So నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఆఫర్ ఏంటి అంటే మీరు 1000 అబోవ్ కనుక పర్చేస్ చేసినట్లయితే ఈ పర్టికులర్ లైవ్ వీడియోలో మీకు పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా వస్తాయండి. 590 వర్త్ గల పంచలోహం పట్టీలు ఆఫర్లో వస్తాయి. సో డిజైన్స్ మారుతాయండి, సేమ్ అయితే రావు, డిజైన్స్ మారుతాయి. సో నేను పట్టీలు కూడా మీకు ఆఫర్ చూపిస్తున్నాను. సో నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకే. 590 వర్త్ గల పంచలోహం పట్టీలు ఆఫర్లో వచ్చేస్తాయి. మీరు 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే ఇవి మీకు ఆఫర్లో వస్తాయండి. అంటే సేమ్ ఇవే కాదు, పంచలోహం పట్టీలు సిమిలర్ డిజైన్స్ ఉంటాయన్నమాట. సో అవి మీకు ఒక పెయిర్ 590 వర్త్ గల ఒక పెయిర్ అనేది మీకు ఫ్రీ ఆఫర్లో వచ్చేస్తుంది. 1000 అబోవ్ బిల్ చేసుకోవాలి మీరు. ఈ బ్యాంగిల్స్ లైవ్ వీడియోలో 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే మీకు ఈ పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్ ఆఫర్ కింద వచ్చేస్తాయి, ఓకేనా? సో నచ్చినట్లయితే మీరు 1000 అబోవ్ బిల్ చేయాలి అనుకున్నవి ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టేసి దాంతో పాటుగా ఈ పట్టీలు గిఫ్ట్ కూడా పెట్టేయండి. పట్టీలు సేమ్ ఇవే రావండి, కంపల్సరీ చెప్తున్నాను, సేమ్ ఇవే రావు. మీకు ఆఫర్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. 590 వర్త్ గలవే వస్తాయి. ఓకేనా? సో ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే 1000 అబోవ్ బిల్ చేయాలి అనుకుంటే ఆ బ్యాంగిల్స్తో పాటు మీరు గిఫ్ట్ పిక్ కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని క్లియర్గా నాకు వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? సో ఇదండి గిఫ్ట్ ఆఫర్ అయితే ఇది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 590 వర్త్ గల పట్టీలు చాలా చాలా బాగుంటాయి అనమాట. సో బ్యాంగిల్స్ కూడా మనకి ఆఫర్ మనకి మంచి ప్రైస్లో వచ్చేస్తాయి. 550 మోడల్లోనే మనకి ఇంకొక మోడల్ చూపిస్తాను. వితౌట్ పాలిష్ ఉన్నాయి, పాలిష్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇవండి. ఈ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పంచలోహం వితౌట్ పాలిష్ ప్లెయిన్ బ్యాంగిల్స్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి మీకు 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 550 rupees free shipping. So ఈ డిజైన్ వచ్చేసి మనకి పర్టికులర్గా ఇలా ఉంటుంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. Beautiful bangles. So daily use చేసుకున్నా మీకు ఇంకా షైనింగ్ వస్తూ ఉంటాయన్నమాట. హుసేనమ్మ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ పర్టికులర్ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు 550 rupees free shipping, 550 rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు 8143268921కి పిన్ చేసేసి మీ ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. సో డిజైన్ వచ్చేసి ఈ పర్టికులర్ డిజైన్, సైజెస్ వచ్చేసి 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 550 rupees free shipping. All sizes ఉన్నాయండి. ఆల్ సైజెస్ అంటే మీకు 24, 26, 28, 2 10 లేవండి. ఓకేనా? 24 నుంచి 28 వరకు ఉన్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఈ పర్టికులర్ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ మీరు 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే మీకు పట్టీలు ఆఫర్లో వచ్చేస్తాయి. పంచలోహ పట్టీలు ఆఫర్లో వచ్చేస్తాయి. డిజైన్స్ మారుతూ ఉంటాయండి. 590 వర్త్ గలవి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 550 rupees free shipping. Okay, so 100 lakhs cross అయితే గివ్ అవే తీస్తానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక థర్డ్ డిజైన్. థర్డ్ డిజైన్లో వచ్చేసి ఇవండి. సో ఈ డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది డిజైన్ అంతా కూడా. సో చాలా బాగుంటాయండి. ఇవి కూడా pure import material without polish. Okay, so without polish కావాలి అనుకున్న వాళ్ళు వితౌట్ పాలిష్ తీసుకోవచ్చు. లేదు అంటే విత్ పాలిష్ కావాలి అనుకుంటే విత్ పాలిష్ తీసుకోవచ్చు అండి. సో మీకు ప్రైజెస్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్నీ కూడా సిమిలర్ ప్రైజెసే ఉంటాయి. So only 550 rupees free shipping అండి. Only 550 rupees free shipping. So ఈ పర్టికులర్ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే మీకు 590 వర్త్ గల పంచలోహం పట్టీలు ఆఫర్ సేల్లో వచ్చేస్తాయి.
550 rupees free shipping. 24, 26, 28 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనకి వితౌట్ పాలిష్లోనే ఇంకా ఉన్న డిజైన్స్ అయితే చూపిస్తాను మీకు వితౌట్ పాలిష్లో. సో వితౌట్ పాలిష్లో ఇంకొక డిజైన్ అండి. ఇవి వితౌట్ పాలిష్ అండి. ఇవి కూడా మీకు వితౌట్ పాలిషే. సో ఈ డిజైన్ వచ్చేసి, ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుంది. 4 బ్యాంగిల్స్ వస్తాయండి, సన్న బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ అనమాట. సో డైలీ యూజ్ చేసేసుకుంటే మీకు షైనింగ్ వస్తూ ఉంటాయి. డైలీ యూజ్ చేసేసుకుంటే, మీరు యూజ్ చేయకుండా పక్కన పెడితే నల్లబడతాయండి. యూజ్ చేయకుండా పక్కన పెడితే నల్లబడతాయి. ఇవేంటంటే వితౌట్ పాలిష్ ఐటమ్స్ కాబట్టి యూజ్ చేయకుండా పక్కన పెడితే నల్లబడతాయి. ఓకేనా? సో 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీరు 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే మీకు 590 వర్త్ గల పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921కి పిన్ చేసి మీ ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? సో వితౌట్ పాలిష్లో ఉన్న డిజైన్స్ వచ్చేసి మనకి 4 బ్యాంగిల్స్ డిజైన్స్లో ఇవేనండి. ఇది కూడా మిరియంలోనే ఇంకొక డిజైన్ అండి. అంటే ఫస్ట్ చూపించిన మోడల్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇదొక మోడల్ అండి. ఇవి కూడా మనకి సో ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్ వేరియేషన్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకి కొంచెం మోటివ్ టైప్ వస్తుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్, ఇది కూడా మిరియం డిజైనేనండి. ఇది కూడా మిరియం డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైను సిమిలర్ ఉంటుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ మెన్షన్ చేసేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 100 లైక్స్ క్రాస్ అయితే గివ్ అవే తీస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ చేసేయండి. అండ్ లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్ వస్తుంది. 550 రూపీస్ అండి. ప్రైస్ వచ్చేసి 550 rupees free shipping. And 1000 above bill చేసుకున్న వాళ్ళకి ఈ పర్టికులర్ లైవ్ వీడియోలో 1000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి పట్టీలు ఫ్రీ వచ్చేస్తాయండి. పంచలోహం పట్టీలు ఫ్రీ ఆఫర్ వచ్చేస్తాయి. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 550 rupees free shipping.
ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మీకు పట్టీలు గిఫ్ట్ వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే. సో ఇప్పుడు చూపించిన మోడల్స్ 4 మోడల్స్ కూడా మీకు వితౌట్ పాలిష్ అండి. 4 మోడల్స్ కూడా వితౌట్ పాలిష్. సో వితౌట్ పాలిష్లో ఉన్న మోడల్స్ చూపించాను. తర్వాత మీకు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్లో ఉన్న మోడల్స్ కూడా చూపిస్తున్నాను. సో అన్ని మోడల్స్ ఉంటాయి కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో 4 అయితే 4 తీసుకోవచ్చు, 2 అయితే 2 తీసుకోవచ్చు అండి. సో ఇవి వచ్చేసి మీకు 450 రూపీస్ పడుతుందండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. సైజెస్ 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ డిజైన్ చూడండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. అండ్ ప్లెయిన్ బ్యాంగిల్స్ మనకి చూడటానికి కూడా మనకి రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. 29 ఉండదండి, 28 ఆర్ 210 ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనకి ప్రజెంట్ 28 వరకు అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా. సో ఇవి 2 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 450 పడుతుంది. Pure ఇంపాన్ మెటీరియల్ వితౌట్ పాలిష్ 450 అండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. ఓకే. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మందీప్ రెడ్డి గారు హాయ్ అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్ అయితే 900 ఫ్రీ షిప్పింగ్ అండి. 4 బ్యాంగిల్స్ అయితే 900 ఫ్రీ షిప్పింగ్. అలాగే మీరు 1000 అబోవ్ క్రాస్ చేసుకున్నట్లయితే మీ షాపింగ్ బిల్లు 210 లేవండి రేణుకాదేవి గారు. 210 మ్యాక్సిమం రావు మేడం, అన్ని మోడల్స్లో రావు. సో 28 వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో 450 రూపీస్, 2 బ్యాంగిల్స్ వచ్చేసి 450 rupees free shipping without polish. Without polish చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి మీకు. Just for 450 rupees free shipping అండి. మీరు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. వాషబుల్ అనమాట, వాషబుల్ ఉంటాయి. సో మీకు తడిచిన, వాటర్ తగిలినా ఏం అవ్వవు, ఇంకా షైనింగ్ వస్తూ ఉంటాయి. ఇన్ కేస్ మీరు యూజ్ చేయకపోతే ఇవి షైనింగ్ పోతాయి. స్టోన్ మోడల్సా ఉన్నాయండి, చూపిస్తాను నేను. సో 100 lakhs cross అయితే గివ్ అవే తీస్తానండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ చేసేసుకోండి. అలాగే ఈ మోడల్ నచ్చిన వాళ్ళు 8143268921కి పిన్ చేసేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ మోడల్ వచ్చేసి మీకు 2 బ్యాంగిల్స్ అయితే 450, 4 బ్యాంగిల్స్ అయితే 900 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటాయండి, మీకు లైఫ్ టైం వస్తాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను 4 బ్యాంగిల్స్ చూపించట్లేదండి, ఎందుకంటే 4 బ్యాంగిల్స్ పెట్టేసి 450 పెడుతున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అందుకని చెప్పేసి. సో మళ్ళీ 450లోనే మీకు ఇదొక మోడల్ అనమాట.
210 సైజా? వెండర్ని అడగాల్సిందేనండి, నా దగ్గర అయితే లేవు. 210 తెప్పించలేదు అసలు నేను, లేవు అని కూడా అన్నారు. విత్ పాలిష్ అయితే ఉన్నాయండి. విత్ పాలిష్ అయితే 210 ఉన్నాయి. నాకు ఒకసారి వాట్సాప్ చేయరా, మీకు లైవ్ అయిపోయిన తర్వాత మెసేజ్ చేస్తాను రేణుకాదేవి గారు. ఓకేనా? సో ఈ మోడల్ వచ్చేసి మీకు 450 రూపీస్ అండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసి మీకు 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 900 అండి. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్, క్వాలిటీ బాగుంటుంది. మీరు డైలీ పర్పస్ యూజ్ చేసేసుకోవచ్చు. వాషబుల్ ఐటమ్ అనమాట. సో దీని మీద విత్ పాలిష్, ఇవి పాలిష్ లేనివండి, వితౌట్ పాలిష్ ఇవి. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 450 rupees free shipping, without polish ఇవి. 450 rupees free shipping. And 1000 above purchase చేసినట్లయితే మీకు పంచలోహం బ్యాంగిల్స్, సారీ పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తాయి. బ్యాంగిల్స్ వచ్చేసి ఆఫర్లో వచ్చేయండి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 450 rupees free shipping. ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. విత్ పాలిష్గా చూపిస్తానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా మనకి 24, 26, 28 వరకు అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి కూడా మనకి 2 బ్యాంగిల్స్ వచ్చేసి 450 అండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీకు 4 బ్యాంగిల్స్ అయితే 900 ఫ్రీ షిప్పింగ్. అలాగే మీరు 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే మీకు 590 రూపీస్ వర్త్ గల పట్టీలు ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 450 rupees free shipping. చకచకా చూపించేస్తానండి, కొంచెం నాకు ఫోన్ ప్రాబ్లం ఉన్నట్టుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి విత్ పాలిష్ బ్యాంగిల్స్ అండి. ఇవి విత్ పాలిష్ బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ బ్యాంగిల్స్ మనకి విత్ పాలిష్ 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 550 free shipping, 4 bangles, 24, 26, 28 sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? విత్ పాలిష్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా, ఇంక ఇక్కడ నుంచి వచ్చేవన్నీ కూడా మీకు విత్ పాలిష్ బ్యాంగిల్స్.
నెక్స్ట్ మోడల్ అండి. ఇవి కూడా ప్యూర్ పంచలోహం with micro polish, set of 4 bangles వస్తాయండి. 550 free shipping, 550 free shipping అండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు పాలిష్ వచ్చేసి నియర్లీ 1 ఇయర్ లోపు గ్యారంటీ వస్తుందండి. ఆఫ్టర్ that మీరు రీపాలిష్ కూడా చేయించుకోవచ్చు. బ్యాంగిల్స్ కూడా బాగా వెయిట్ ఉంటాయి అనమాట, మంచి క్వాలిటీ వెయిట్ ఉంటాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తాయి ఆఫర్లో. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 4 bangles 550 rupees free shipping. ఇవి వచ్చేసి మనకి విత్ పాలిష్ అండి. ఓకే, సో విత్ పాలిష్లోనే మనకి బ్రాడ్ బ్యాంగిల్స్ వస్తాయండి. విత్ పాలిష్లోనే బ్రాడ్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. సో ఇవి వచ్చేసి మీకు 900 అండి. 4 బ్యాంగిల్స్ సెట్ వచ్చేసి 900 రూపీస్. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అంటే ఇట్లా ఆల్టర్నేట్గా వచ్చేస్తాయి అన్నమాట. మనకి లక్ష్మీ అమ్మవారు ఆల్టర్నేట్గా వచ్చేస్తారు. 900 రూపీస్ అండి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. పంచలోహం విత్ మైక్రో పాలిష్. పాలిష్ అయితే మీకు 1 ఇయర్ వరకు గ్యారంటీ వస్తుందండి. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఆఫ్టర్ that మీరు ఎన్నిసార్లు అయినా రిపాలిష్ చేయించుకోవచ్చు. అండ్ 1000 అబౌవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి పంచలోహం పట్టీలు ఫ్రీ ఆఫర్లో వచ్చేస్తాయి మీకు. ఓకేనా? పంచలోహం పట్టీలు ఫ్రీ ఆఫర్లో వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇంకొక డిజైన్ ఉంది. సో ఇవన్నీ కూడా విత్ పాలిష్ అండి. ఇప్పుడు చూపించినవి విత్ పాలిష్ వచ్చేస్తాయి అనమాట. సో ఇవి కూడా 900 రూపీస్ అండి. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు పంచలోహం బ్యాంగిల్స్ విత్ పాలిష్. ఇవేంటంటే బ్రాడ్ బ్యాంగిల్స్ అనమాట. కొంచెం మరీ అంత వెడల్పుగా ఉండవు, మరీ అంత సన్నగా కాదు, మీడియంగా ఉంటాయి. చాలా బాగుంటాయండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. With polish bangles 900 rupees free shipping అండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వచ్చేసి 2 తీసుకుంటే 450, 4 తీసుకుంటే 900. అలాగే 1000 అబౌవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్లో చూపించాను కదా మీకు పంచలోహం పట్టీలు 590 వర్త్ గలవి మీరు ఆఫర్లో తీసేసుకోవచ్చు ఫ్రీ గిఫ్ట్గా. ఓకేనా? సో thank you అండి, thank you so much అండి. సో నచ్చిన వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇన్స్టా కూడా ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్ అప్డేట్స్ కోసం. ఓకేనా? సో మళ్ళీ రేపటి లైవ్లో మళ్ళీ కలిసి వస్తానండి మీకోసము. ఓకేనా? రేపు కూడా ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఫోన్ ఛార్జింగ్ అయిపోయినట్టుందండి, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, చూసుకోలేదు. Thank you so much అండి, ఆల్ ఆఫ్ you. Bye.